రాయి అదేలే
శ్రీరాంపురం కొండలో దొరికినటువంటి రాయి.
రెడీ.
క్రాక్ ఉంది.
మనం పెడతారన్నా
క్రాక్ వచ్చేసరికి జీవం కొద్ది దీనికి. రాయి అదేలే ఏనుగు నీళ్ళు కూడా చూసాను.
బరువు ఉంది స్టోను.
ఏ వేసేది పెళ్ళి వేసేదా?
దాని మీద గుర్తులేదు చూడండి. శ్రీరాంపురం కొండలో దొరికింది ఒక అన్నకి.
అవును, మనం పెడతారన్నా, పెడతానంటే రెడీ చేస్తా.
వజ్రానికి ఏమాత్రం తీసుకోదు ఇది.
సరే, నేను ముందు చూడండి, మొత్తం పూర్తి చదువుతా.
అన్న అయితే మాత్రం శ్రీరాంపురం కొండలోనే దొరికిందని చెప్పాడు.
పూర్తి చూడండి, సూర్య వరకు ఆన్ చేసి నువ్వు చేసావు ఫోను.
తెల్ల మెరుపుతూనే మెరిగిపోతుంది.
అవి కాదు, అవి క్రిస్టల్. అవి ఈ సూది ముక్కు రాళ్ళు.
చూపు ముప్పై ఆడ
అవి సూది ముక్కలు, అవి నలిగిపోయి ఉన్నాయి దాంట్లో.
ఉంది.
మట్టిలో నలిగిపోయి ఇరిగిపోయి ఉన్నాయి సూది ముక్కు రాళ్ళు అవి.
ఇందా పెట్టినకి వెళ్ళి
స్టీల్ స్టీల్ మారుతూ ఉండాలి పైన.
ఇట్లా
స్టీల్ మారుతూ ఉండాలి.
పోసుకెళ్ళి ఎండకు పోసుకెళ్ళి
సూది ముక్కు రాళ్ళు
లోపల ఎట్లా మెరుస్తుంది.
stone మాత్రం మామూలుగా లేదన్న.
క్రాకుల వల్ల మీరు
సేమ్ బాగుంది.
అసలు ఈ ఈ ప్రాంతంలో ఇలాంటి రాయి దొరకలేదు ఎవరికి.
రెండు రెండు ఒకసారి దొరికింది ఇది కూడా.
అవి అదేంత ఉన్నాయి. అవేం ఏదైనా నలిగిపోయినాయి.
రాయి అదేలే కానీ
అసలు ఆ గీత ఆ గీతలు కానీ నాకు తెలిసి ఇక్కడ దొరికింది కాదన్న.
లేదన్నా, నాకు ఇంకా ఇంకొకటి ఉంది. నువ్వేంది ఆ మాట చెప్తున్నది?
ఇది శ్రీరామ్ అంటే శ్రీరాంపురం కొండ మట్టి మాత్రం ఇదైతే కాదు.
నాతో
అడుగుని చూడు, the back side.
అది ఎట్లా ఉంది ఇదిగో, అది ఎట్లా ఉంటుంది?
మళ్ళా మూలంటుందన్న
పసుపు కలర్ ఉంటుంది మట్టి. ఇప్పుడు అలా సమం ఉంచు మనకి
అన్నా
బంక బంక ఉంది మట్టి తెల్లగా.
బంక బంక ఉంటుంది మట్టిలో. నేను నిన్న వర్షం పడింది.
మట్టి అట్నే ఉంది ఆడ.
వర్షంలో నేను మొన్న సాయంత్రం పూట నైట్ ఆరు గంటలకు
పొద్దున్నే వచ్చినాము, ఆ నీళ్ళలో ఉంది.
నేను వచ్చేదికి వచ్చి పదహైదు రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి.
అవునా?
పదహైదు రోజులా? ఓ.
నిన్న దొరికింది, మొన్న నీకు మొన్న ఫస్ట్ రోజు పొద్దున్నే వచ్చారు కదా, ఆడ అట్నే ఉంది మట్టి, ఈ ఎర్ర మట్టి కదా ఆడ అక్కడ.
మొన్న మొన్న ఫస్ట్ వాన పడింది చూడు, ఆ రోజు పొద్దున. ఇటు ఇటు కాదు, అది మామూలుగా ఇది పోటలాగా ఉంటుంది.
రాయి బాగానే ఉంది కానీ ఎందుకు తేడా వచ్చింది అనుకున్నా. రాయి వజ్రమే, వజ్రమే, అసలు వజ్రమే అది.
చూడు ఇంక సెల్లులు చూడు, అట్ట కానొత్తుంటే చూడు,
దానికి తిరుగు తిరుగు
వజ్రమేను.
మరి అట్ట చూపిస్తుంటే సెల్లులో ఇంకా అట్నే మనం చూపించేది వాళ్ళు కూడా.
లేదు.
షైనింగ్ కొట్లా సెల్లో, షైనింగ్ రావడం సెల్లో.
వచ్చింది
వస్తుంది.
ఎందుకు రాదు సార్? మళ్ళీ వస్తుంది చూద్దాం.
ఈయన ఎవరు సెల్లులో పెట్టాడు
చూడు ఇట్రా అసలు ఎట్టుందో
నేను కూడా చూసా.
ఎందుకు రాలేదు?
అది చూడు, అదిగో అదిగో
సైనిక్ బాగుంటే వజ్రమే అది.
షైనింగ్ వస్తుంది,
ఆ మట్టి కూడా పోతే ఇంకా సైనింగ్ కొట్టిద్ది అది.
షైనింగ్ రావాలి.
ఈ
అది బెసేస్తుడు అలా
కొద్ది మట్టి
వేసేసి చూడసాల
బెసేసి సరిపోయింది.
సరుపు నీళ్ళు ఏదైనా పోసి
సరిపేసి
సరిపి తగిలితే.
కడిగిన అన్న బేసేసి రుద్దిన.
రుద్దిన పోలేదా?
అది పాదు, దానికి అత్తుకొని ఉంది అది, అది
తుక్కుని ఉన్నది.
లేదంటే లేదంటే యాసిడ్ వేసేయాల్సింది.
పుట్టుదలను అత్తుకుంది అది.
మన ఇప్పుడు ఆడ మట్టి మనం ఉంచుడు, ఈ పోట తెల్ల పచ్చ పోటలాగా.
ఆ మట్టి వల్ల.
క్రాక్ వచ్చింది మరి. ఎన్ని పాయింట్లు వచ్చింది అదే?
ఎనిమిది పాయింట్లు వచ్చింది.
ఎనిమిది పాయింట్లు వచ్చిందా? మిస్ అయింది.
ఎనిమిది పాయింట్లు. కానీ మిషన్ ఈ మిషన్ కాదు, పెద్ద మిషన్ వస్తుంది.
ఓకే.
ఇట్లా పట్టుకుంటే చూపిస్తూ ఉంటుంది నీ వజ్రం ఎక్కడ ఉంటే అది.
పెద్ద మిషన్ ఎటు పడితే అటు పోతుంది.
నేను ఎక్కడ తిరిగితే అక్కడే చూపిస్తుంది మిషన్. అతను నా ఇంటి మీద ఏం ఏముంది నీ దగ్గర అంటే వజ్రం ఒక రాయి ఉందని చెప్పి ఆ రాయి తీసుకొస్తే ఆ రాయి కరెక్ట్గా ఎక్కడున్నా నాకు తిరుగుతూ ఉంటుంది.
ఆ.
ఎంత లెక్క బోరు నువ్వు ఆ కొన్నంత బోర్ అంత లేకపోయినా కూడా నీకెళ్ళి చూపిస్తుంటుంది మిషన్. నిన్న వచ్చాడు
నిన్న వచ్చారా?
ముసాయిపు
ఇది ఇప్పుడు ఆడి ఇప్పుడు ఇది
నిన్న మొన్న రెండు రోజులు కదా మొన్న
నిన్న కాదు మొన్న, మన పొద్దున వర్షం కూర్చుంది కదా.
ఆచార్య
ఇదిగో మీ రాయి ఇచ్చేసా.
మీరు ఓకేనా? సరే చెప్పండి.
మరి క్రాక్ వచ్చిందా?
సరే సరే, ఎక్కడది అంజన్న పెట్టావు?
ఇది ఇది రాలా, దాంట్లో పర్సంటేజ్ రాలా. అది
సొరంగమే
పది రావాల,
పన్నెండు అంటున్నారు.
పది పది పైన
పది చాలు.
పది వస్తే పది పైన అంటే
పది పైన రాయితే ఎక్సలెంట్గా ఉండదు.
ఎవరిది?
అంటే వజ్రం నేను అక్కడ పెట్టించా, ఇది జొన్నది ఫస్ట్ చూసే నుండి వజ్రమే అన్నారు.
ఏం చేస్తున్నా మరి? పెట్టాను నేను వాళ్ళకి.
తర్వాత అన్న చేయింగ్ రావట్లేదు అన్నా అన్నాను. అంటే చేయింగ్ అంటే మనము మనం ఎప్పుడో నీళ్ళ బట్టి తీసి రాదు కదా, క్లారిటీ కదా అట్లా పెట్టుకుంటే రాదు నాకు.
అదే అదే అంతేలే.
సరే పెట్టండి ఒకసారి చూద్దాం.
హలో, చెప్పేదేముంది, వాళ్ళు వాళ్ళు అక్కడ డిమో చూసుకుంటారు.
పాయింట్లు రాకపోతే పెట్టినా వాళ్ళు అంటారు మళ్ళీ ఎత్తుకెళ్ళిన తర్వాత.
వాళ్ళు
అలాని కాదు, పాయింట్లు పెట్టినా ఏమైందంటే అక్కడికి పోతే వాళ్ళకి చేయింగ్ పెడితే అర్థమైపోతుంది. అక్కడ ఎమ్మటే ల్యాబ్ ల్యాబ్లు చూస్తారు అలా.
అవును,
వాళ్ళు చూసుకుంటారు అంతా. సర్లే తీసుకుని
కానీ నేను వచ్చి పది రోజులు అవుతుంది ఇక్కడికి, పదహైదు రోజులు
పది రోజులు అవుతుందా?
బయలుదేరమను.
పదహైదు రోజులు
అయినా కూడా అదే పట్టాం.
నువ్వు దగ్గరలో ఉన్నానంటే అంటే సరే ఇబ్బంది లేదు.
అవుతుంది. ఇక్కడ కాదు, ఒంగోలు.
ఎంత దగ్గరలో ఉన్నా కదా, పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉన్నా అంతే.
ఇంకా సరే చూస్తా ఉన్నాం, తగిలింది. అది కూడా మన ఫస్ట్ ఫస్ట్ వాన తెల్లవారు పడింది. ఇంకా ఆరు గంటలకు అలా వచ్చాము.
పొద్దున్నే వచ్చేసారు వాళ్ళు. ఇంకా నీళ్ళు కూడా ఉన్నాయి అనుకోలేదు, ఉన్నాయి దాంట్లో.
ఆ లేదు, నీళ్ళున్నాయి,
సరే వాళ్ళు
డైమండ్ గుర్తు కూడా ఉంది దీని మీద,
ఇట్లా కాలు నీళ్ళు పారుతుంది,
నిన్న
స్టోన్ మీద.
ఇట్లా పోయి కొంచెం ఓపడుతుంది రాయి అట్లా
ఏమడిగారంటే డబ్బులు
అదే కొద్దిగా
డబ్బులు బాబులు ఏం అడగలేదు వాళ్ళు.
అట్లా అంత పడుతుంటే ఏంటంటే సరే చూద్దాం తీసా.
దాన్ని చూడండి, డైమండ్ గుర్తు కూడా ఉంది ఈ స్టోన్ అయితే. స్టీల్ కోటింగ్ ఒకటే తక్కువైంది.
తీస్తే
ఆ మట్టి ఏరే మట్టి ఉంది అది, మట్టి ఈ మట్టి కాదు.
అది మామూలుగా ఇది మట్టి కాదు,
నేను తిన్నాడు దొరికి ఇష్టా కానీ అబ్బా
అటే పోదామని
మరి అది
సెల్లులో బాగానే కానొస్తాయి, మరి అక్కడేం ప్యాంట్ లేదంటున్నాడు.
ఆ మట్టి వల్ల ఏదైనా కొద్దిగా కాపర్ కాని రావట్లేదు అంటావా మనం? మట్టి మట్టి ఉంది కదా,
ఒక్కరు
అయితే మిషన్
మట్టుండదు, దానివల్ల కాదులే,
అందువల్ల ఏదైనా
కానీ అది ఆట మిషన్ మిషన్ కూడా ఇట్లా పట్టుకుంటే
అది కొంచెం మిస్ అయింది. అది
వాళ్ళే వస్తారంట,
తెలుసులే, అది తిరుగుతూ ఉంటుందిలే.
పొద్దున్న ఎక్కడ నే నేను ఇటు ఎంత ఒక ఇట్లా ముప్పై అడుగు యాభై అడుగులు వంద అడుగులు పోయినా కూడా అదే నాకెళ్ళి చూస్తున్నా మిషన్.
ఇదండి ట్రయాంగిల్ షేప్ దాని మీద.
ఏదన్నా పిలిచాడు, ఏందన్నా అంటే ఇటు సంగతి అదే అనుకో వజ్రమేను
సేమ్ అలాగే ఉంటుంది కదా.
అదే అదే
వాటిలో వైట్ రాదా ఇంకా? వైట్
ఎందుకు వస్తుంది, వైట్ వస్తుంది, బ్లూ కలర్ వస్తుంది.
వస్తుంది వస్తుంది. పిలిచి అడిగాడా ఇది ఏముండదు?
ఏమన్నదని అడిగాడు. అంటే నా దగ్గర రాయిందన్న, అందుకనే నీ మిషన్ ఇప్పుడు ఏ ఏ పోతే ఆ మిషన్ చూపిస్తుంది అన్నాడు.
నేను పార్టీ మనైతే అన్నం ఖర్చు ఇవన్నీ మనం పెట్టుకోము, పార్టీ వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు మొత్తం.
సరే నేను సరే వచ్చి చేసి ఇక్కడికి వచ్చినా కూడా చాలా మంది చూశారు. మిషన్ ఏ పక్క పోయినా కూడా తిరుగుతూనే ఉంటుంది.
పోతే కదా పోతే కదా కాబట్టి మనం
మనం ముప్పై అడుగు ఇరవై అడుగుల లోతులు ఉన్నా కూడా చెప్తుంది.
వాళ్ళు తిప్పుదాము.
ఇంతే ఉన్న రాయి నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చి అతని కారులో పంపించి ఇంటికి డ్రైవర్కి ఒక పదివేలు ఇచ్చేసి మిగతా ఖర్చు పెట్టుకోని అని చెప్పి పంపించాడు నిన్న. కానీ మన టైం అది
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ పెరవెల్లి
ఆహా, పెరవలి ఆడ పెరవలి.
ఆహా.
అక్కడే దొరికింది. ఇక్కడికి వచ్చాడు మళ్ళీ, అక్కడ చూసుకుని ఇక్కడికి వచ్చాడు.
జొన్నగిరి రాళ్ళు వేరేలే అన్న, ఆ కథ వేరే.
అబ్బా అది వేరే. జొన్నగిరి, పగిడిరాయి, పరువిల్ల, పెరవిల్ల
అది దాని దాని కథే వేరు. అదొక అది ఒరిజినల్ రాయి దొరికే ప్లేస్ అది.
దొరికితే వజ్రాన్ని దొరుకుతుంది. తర్వాత ఆ రాయి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న పొంగ కుర్రాడు పోయాడు, సేమ్ అదే రాయి దొరికింది మళ్ళీ అక్కడ అక్కడే నిన్న కూడా దొరికింది.
ఏది లాస్ట్లో అటు తవ్వేసి ఉండే దగ్గర గుండ్రంగా తవ్వేసి ఉండదు చూడు,
లాస్ట్ ఆ తువేసింది చూడు, అక్కడ అది మట్టి ఇలాంటి మట్టి కాదు, ఎర్ర మట్టి కాదు, మామూలు పసుపు కలర్ మట్టి ఉంటుంది.
ఎర్రమట్టి ఉండదు.
మన బోర్లు వేస్తే వస్తుంది చూడు, అట్లాంటి మట్టి వస్తుంది. ఏం చేస్తాం, టైం బాగాలేనప్పుడు. కానీ ప్రతి ఒక్కళ్ళు చూసినా కూడా అది భద్రమే
అవును, వజ్రం జస్ట్ మిస్ అంతే.
అంతే, మిస్ అంతే.
వజ్రానికి కొంచెంలో మిస్ అయిపోయింది అది.
వజ్రం కొంచెం మిస్ అయింది. ఎనిమిది పాయింట్లు వచ్చింది,
ఇంకో రెండు పాయింట్లు కనబడి ఉంటే నీ పంట పండిపోయి ఉంటుంది.
మంచి పండు పండింది. కానీ టైం బాగాలేదు.
ఈ రాయి చూడనా ఒక పక్క
పగుళ్ళు వలన షేప్ ఏమో డిజైన్ ఉంది, షైన్ డిజైన్ ఉంది.
కాదు, షైనింగ్ ఉంది పై ఒక పక్క మాత్రం షైనింగ్ ఉంది, ఇంకో పక్క లేదు.
ఇది మంచిగా అన్నా అందరూ అదే బాధపడేది, ఈ ఒక్కరే కాలేదు, ఈ ఒక్కరే కాలేదు అని అందరూ అదే బాధపడతారు.
ఆ ఒక్క రాలేదు వేరే, ఈ ఒక్క రాలేదు వేరే.
అసలు ఈ రాయి అసలు యా మేము చూసిందే లేదయ్యా ఈ శ్రీరాంపురం కొండలో.
అవుతుంటే
ఆ ఒక్క రాయి వేరేనా, ఈ ఒక్క రాయి వేరే.
సరే సేమ్ తిప్పుకో మళ్ళీ ఎందుకు రాదు.
వాళ్ళు చెప్పే పాయింట్లు వేరే, ఇది పాయింట్లు వేరే, దీనికి వచ్చే పాయింట్లు.
అయితే ఏదైనా ఒక్క రవ్వ ఒక్క రవ్వ కొరవ కొరవ ఇప్పుడు రైతులు
ఇప్పుడు చూసేదానికి రాయి వైట్గా ఉంది, ఎల్లో కలర్ ఎందుకు వచ్చింది?
ఇప్పుడు చూడు ఎలా అంటే ఈ షేడ్ ఈ షేడ్కి వస్తే ఈ షేడ్లో ఈ షేడ్కి వస్తే ఎల్లో కలర్ షేప్ వస్తుంది, షేడ్ వస్తుంది చూడు.
నీళ్ళు మాత్రం వల్ల మొత్తం వస్తుంది, ఒక్క రవ్వ కొరవ ఉంటుంది.
అదే కదా నేను చెప్తుంది. ఆ రాయి మీద గుర్తులు చూసావా, స్టెప్ స్టెప్పులుగా
Gold colour gold colour shade వస్తుంది, షేడ్ ఉంది. మళ్ళీ ఈ షేప్లోకి వస్తే మళ్ళీ వైట్.
అసలు.
ఇప్పుడు రాయి అది
అదే
అవుతుంటే ఏదైనా ఒక్క రవ్వ కొరవే కొరవ కొరవ కొరవే అలా అయిపోతాం.
ఇది నిజంగానే డైమండ్ అయితే సుమారు పది కోట్ల పైన ఈజీగా పలుకుంది ఇది.
డైమండ్ ఏనా అది? డైమండ్ ఏనా? జస్ట్ డైమండ్లో పది కోట్లు పోదులేనా అంత. ఎంత ఉంటుంది? ఒక యాభై క్యారెట్లు కూడా ఉండదు. యాభై యాభై క్యారెట్లు ఉండదు.
ఉంటుందా? వెయిట్ ఉంది నా stone.
ఉంది కానీ జస్ట్ మిస్.
వెయిట్ ఉంది.
అసలు చూడు ఎలా కనబడుతుంది
ఏం చేస్తాను?
అదే అవును,
సెల్లో. చూడు పెద్ద అనేది ఎట్టుంది చూడు.
దాంట్లో చూడు, సెల్లో చూడు.
అట్లా అట్లా రియల్గా రియల్గా ఉంటే ఇంక అయిపోయినట్టే కదా.
అవును,
ఏం ఇంకోసారి మళ్ళీ చూసుకో.
అది చూడు ఎల్లో, ఇక్కడ చూడు.
ఎల్లో షేడ్ వస్తుంది, షేడ్ మారింది చూడు, ఎల్లో షేడ్ వచ్చేసింది. ఈ పక్క వచ్చి గోల్డ్ షేడ్ ఉన్నది నా, ఈ ఈ స్మాల్ పీస్ ఉండదే, ఇది గోల్డ్ షేడ్ ఉన్నది. ఇది వైట్ షేడ్లో ఉంది ఈడ, ఇక్కడ వైట్ షేడ్ ఉంది.
అవును.
రాయిలోనే రెండు షేడ్స్ ఉన్నాయి. ఓకేనా?